హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు ఇంట్లో ఉండే వాటితోనే ice cream రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ice cream చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్పెషల్ గా ice cream చేయడానికి మనకు ఎలాంటి cream బ్యాటర్స్, మిల్క్ పౌడర్స్, మీగడ, ఫ్రెష్ క్రీమ్స్ లేకపోయినా ఇంట్లో సింపుల్ గా ఉండే వాటితోనే ice cream చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో వాటితోనే ice cream చాలా బాగా వస్తుంది. కెమికల్స్, క్రీమ్స్ ఎలాంటివి లేకపోయినా చాలా స్మూత్ గా వచ్చేస్తుంది. ఒకసారి చూడండి ఎలా బాగా వచ్చిందో ice cream. ఈ ice cream ఎలా చేయాలో నేను చెప్పినట్లుగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ లీటర్ పాలను తీసుకోవాలి. ఆ పాలు బఫెల్లో పాలు అయితే చాలా బాగుంటుంది, అంటే cream ఉన్న పాలు అయితే చాలా బాగుంటుంది అనమాట. ice cream బాగా cream cream గా కావాలి, మనం కెమికల్ cream వాడట్లేము కాబట్టి cream ఉన్న పాలు మాత్రం అయితే చాలా బాగుంటుంది. cream ఉన్న పాలనే తీసుకోవాలి. ఈ పాలను మీడియం ఫ్లేమ్ లో మరిగిస్తూ ఉండాలి, అక్కడే ఉండి మరిగించాలి. పాలు మరుగుతున్నప్పుడు పక్కకు అంటుకునే మీగడ కూడా అసలు పోనివ్వకూడదు. మధ్యలో పాలను కలుపుతూ ఉండాలి, బాగా కలుపుతూ ఉండాలి. ఎలాంటి మీగడ కానీ పాల మీద ఉన్న మీగడ కానీ పక్కకు పోనివ్వకుండా మధ్యలో కలుపుతూనే ఉండాలి. అలా పాలు పొంగకుండా బాగా కలుపుతూ ఉండాలి అనమాట. అలా మరగడం వల్ల పాలు అనేవి చాలా మీగడతో స్మూత్ గా అవుతూ ఉంటాయి. ఇప్పుడు అందులోనే మనం అంతకు ముందు ఒక ముప్పై నలభై నిమిషాల ముందే జీడిపప్పుని మనం నానబెట్టుకోవాలి. మీకు జీడిపప్పు కావాలంటే జీడిపప్పుతోనే, లేకపోతే దాంట్లో బాదం వేసుకుంటా అనుకుంటే వేసుకోవచ్చు. నేను ఓన్లీ జీడిపప్పుతోనే చూపిస్తున్నాను. వీటిని మిక్సీలో చేసుకోవాలి. అవి ఓన్లీ జీడిపప్పు కాకుండా దాంట్లో కొంచెం వాటర్ వేసుకుంటే cream cream గా అవుతుంది కదా, దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పాలు బాగా మరిగిన తర్వాత పాలు అనేది హాఫ్ లీటర్ పాలు అనేది పావు లీటర్ పాలు కావాలి. అంటే సగానికి సగం అయ్యాక మనం మిక్సీకి వేసుకున్న కాజు పేస్ట్ ని ఆ పాలలో వేసుకోవాలన్నమాట. పాలలో కాజు పేస్ట్ వేసుకునేటప్పుడు బాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కాజు పేస్ట్ అనేది పాలలో ముద్దలు ముద్దలుగా అవుతుంది. అలా కాకుండా బాగా కలుపుతూ ఉండాలి. అలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ice cream టేస్ట్ గా చూడడానికి కలర్ఫుల్ గా ఉండాలంటే మన ఇంట్లో ఉండే కుంకుమ పువ్వును కూడా వాడుకోవచ్చు. ఎలాంటి కెమికల్స్ లేకుండా కుంకుమ పువ్వుని ముందే కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముందే వాటర్ లో నానబెట్టుకొని ఆ వాటర్ ని ఇప్పుడు మనం పాలలో పోసుకోవాలి. కొంచెం లైట్ ఎల్లో కలర్ అనేది వస్తుంది అనమాట. మీకు ఇంకా ఎక్కువ కలర్ రావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను మాత్రం లైట్ గా వేసాను. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇది మనం కలర్ కోసం మాత్రమే వాడుతున్నాము, లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. వేసుకోవాలి, వేసి బాగా కలపాలి. కొంచెం ఎల్లో లైట్ ఎల్లో కలర్ వస్తుంది అనమాట. ఇలా పాలు మరుగుతూ ఉంటే మనం కలుపుతూ ఉండాలి. బాగా కలిపిన తర్వాత ఇవి హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ అయిపోయాయి కదా. ఆ తర్వాత చూస్తుంటే మీకు క్రీమీ క్రీమీగా థిక్నెస్ గా గరిటె పట్టుకొని చూస్తుంటే చాలా థిక్నెస్ గా అనిపిస్తుంది. చూసారా, cream లా అయిపోతుంది అనమాట. ఆఫ్ చేసి ఆ పాలని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ లో టేస్ట్ కు సరిపడా బెల్లాన్ని తీసుకోవాలి. నేనైతే హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నాను, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. టేస్ట్ కు సరిపడా బెల్లాన్ని తీసుకొని అందులోనే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి.
డైరెక్ట్ ఇలాచీలు వేస్తే మనకు పౌడర్ కాదు కాబట్టి ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న చల్లార్చిన పాలని అందులో వేసుకోవాలి. బాగా మిక్సీకి వేసుకోవాలన్నమాట. బాగా మిక్సీకి పట్టుకుంటే అది బెల్లం అనేది కరిగిపోయి ఇలాచీ పౌడర్ మొత్తం మిక్స్ అయిపోతుంది. అలా మిక్స్ అయిపోయిన తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చూడండి. ఎందుకంటే బెల్లం సరిపోయిందా లేదా, మీరు చక్కెర వేసుకోవాలనుకుంటే చక్కెర వేసుకోవచ్చు. బెల్లం సరిపోయిందా లేదా అనేది చూసుకున్న తర్వాత ఇలా మిక్సీకి వేసుకున్న పేస్ట్ ని మొత్తం మనకు కావాల్సిన ఏదైనా ice cream మౌల్డ్స్ లో కానీ, లేకపోతే ఇంట్లో ఉన్న చిన్న చిన్న గ్లాసుల్లో, టీ గ్లాసుల్లో కానీ, లేకపోతే ఇంట్లో ఉన్న ఏదైనా బాక్స్ లో కానీ పెట్టుకోవాలి. నేను మాత్రం ఈ బాక్స్ లో వేసేస్తున్నాను. ice cream ని మొత్తం ఈ బాక్స్ లో వేసి నేను డైరెక్ట్ ఇది స్టీల్ బాక్స్ కాబట్టి డైరెక్ట్ క్యాప్ పెట్టేస్తున్నాను. కానీ ఇందులో మనకు కాజు, బాదం, ఏమైనా నట్స్, టూటీ ఫ్రూటీస్ కానీ ఏదైనా ఇంట్లో ఏవి ఉంటే అవి మనం పైనంగా టేస్ట్ కు తగ్గట్టుగా వేసుకొని కలిపి వేసుకోవచ్చు. లోపల కూడా కలుస్తుంది కాబట్టి. లేదు అని పైనంగానే వేసుకోవాలనుకుంటే పైనంగానే వేసుకొని డైరెక్ట్ మూత పెట్టేస్తున్నాను. పెట్టి నైట్ ఒక ఎయిట్ అవర్స్ లేదా టెన్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్ లో, డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టాలి. పెట్టిన తర్వాత మార్నింగ్ చూస్తే ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది చూడడానికి. అసలుకి ఇలా పట్టుకుంటే చాలా స్మూత్ గా అనిపిస్తుంది. స్పూన్ పెట్టి చూస్తే మీకు చూస్తే అర్థమవుతుంది కదా, చాలా బాగా వచ్చింది అసలుకి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అసలుకి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా స్మూత్ గా ఇలా పట్టుకోగానే కరిగిపోతుంది, పట్టుకోగానే కట్ అయిపోతుంది, చాలా ఈజీగా కరిగిపోతుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్ గా చాలా ఈజీగా అవుతుంది. మీ ఈ ఎండలకి ఖచ్చితంగా చల్లచల్లగా ఇంట్లో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. పాలుంటే చాలు, మ్యాక్సిమం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా tasty గా వస్తుంది.